Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వెదర్ అదంతా కూడా ఎంత కూల్గా అయితే ఉన్నదో. ఈ వెదర్కి అసలు మార్నింగ్ లేవాలంటేనే ఏదోలా అనిపిస్తుంది. రగ్గు కప్పుకుని హ్యాపీగా ఇంకొంచెం సేపు పడుకోవాలనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, మార్నింగ్ లెగిస్తేనే కదా పనులు అవన్నీ కూడా కంప్లీట్ అవుతూ ఉంటాయి. Like lunch and breakfast preparations అవన్నీ కూడాని. అండ్ ఇలాంటి చల్లని వెదర్లో వేడి వేడిగా ఈరోజు ఒక మంచి రెసిపీ అనేది నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ మసాలా కిచిడి అనమాట. ఈ కిచిడి నేను ఇందాక చూపించిన గ్లాస్తో ముప్పావు గ్లాస్ దాకా పెసరపప్పు, అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ దాకా బియ్యం అనేది సెపరేట్ సెపరేట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. సో పెసరపప్పు దాంట్లో ఒక గ్లాస్ పెసరపప్పుకి రెండు గ్లాసుల దాకా వాటర్ అనేది పోసుకుని ఒక గంట సేపు అనేది నానబెట్టుకుంటున్నాను. అదే రేషియోతో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల దాకా వాటర్ అనేది పోసుకుని బియ్యం కూడా సెపరేట్ సెపరేట్గా అట్లీస్ట్ ఒక వన్ అవర్ సేపు అన్నా సరే నానితే కిచిడి అనేది బాగా వస్తుంది. ఈ కిచిడీకి ఏంటంటే మనకు మెయిన్గా నేతితో చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఈ కిచిడీకి నేను కుక్కర్ అనేది పెట్టేసుకున్నానండి. కుక్కర్లో గీ అనేదంతా కూడా వేసుకున్న తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా, అలాగే ఎలాచి వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అవుతున్న టైంలోనే జీడిపప్పు అనేది వేసుకున్నాను. సో నాకు ఇలాంటి వాటిల్లో జీడిపప్పు అనేది వేసుకోవడం చాలా ఇష్టం కాబట్టి జీడిపప్పు అనేది వేసుకున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. అండ్ దాని తర్వాత ఇందులో క్యారెట్ అండ్ నేను ఇక్కడ పొటాటో అనేది యాడ్ చేస్తున్నాను. సో మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి యాడ్ చేయలేదు. సో ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి ముందు ఈ క్యారెట్ అండ్ పొటాటో రెండు కూడా ఈ యొక్క గీలో ఫ్రై చేసుకుంటూ ఉంటే త్వరగా అయితే కుక్ అవుతాయి. సో దాని తర్వాత కొంచెం ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసాను. ఈ మసాలా కిచిడి రెసిపీ అనేది మరీ స్పైసీగా కాకుండా లైట్ మైల్డ్గా అయితే ఉంటుందండి. స్పైసీనెస్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. ఈ వెజ్జెస్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి తర్వాత మళ్ళీ చూసుకుని సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాను. అండ్ దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకుంటే మంచి కలర్ఫుల్గా అయితే వస్తూ ఉంటుంది. అండ్ మనం చాలా రెసిపీస్లో పసుపు అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాం కదండి. సో ఇంకా అదే విధంగా ఈ మసాలా కిచడీలో కూడా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా మనం ఇంట్లో ఆడుకున్నదైతే వేస్తే మరీ మంచిది. సో నా దగ్గర ఇంట్లో ఆడుకున్నది లేదు కాబట్టి రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసాను. సో అది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకున్నాను. కరివేపాకు యాడ్ చేసుకునేటప్పటికల్లా మంచిగా ఫ్లేవర్, కరివేపాకు ఫ్రై అవుతున్న ఫ్లేవర్ అదంతా కూడా మంచిగా బయటికి వస్తూ ఉన్నదండి. స్మెల్స్ అయితే చాలా చాలా మంచిగా అయితే ఉన్నది.
అండ్ దాని తర్వాత ఒక్క టమాటో, అలాగే కొత్తిమీర అదంతా కూడా సన్నగా చాప్ చేసి ఉన్న కూడా యాడ్ చేసేసాను. ఆహ్, ఇవి ఈ ఐటెమ్స్ ఉంటే సరిపోతూ ఉంటాయండి. ఇంకా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి, మీకు ఇష్టము అంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో ధనియాల పొడి అనేది యాడ్ చేశాను. ఇందులో ఇంక వేరే మసాలా పొడులు ఏమి యాడ్ చేయకూడదు. ధనియాల పొడి కూడా వేసేసుకున్న తర్వాత మనం ఇందాక సోక్ చేసుకున్నాం కదా ఒక వన్ అవర్ ముందు ఆహ్, పెసరపప్పు, బియ్యం అదంతా కూడా వాటర్‌తో పాటు వేసేసుకుని చక్కగా సాల్ట్ పడేలా ఉంటే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని పైన కొంచెం వెల్త్‌గా మూత అదంతా కూడా పెట్టుకుని కొంచెం కుతకుతలాడిన తర్వాత మనం మూత అదంతా కూడా టైట్‌గా ఫిక్స్ చేసేసుకుని ఒక్క విజిల్ రానిస్తే మన మసాలా కిచిడి అనేది రెడీ అయిపోతుందండి. ఇలాంటి చల్లటి weatherలో ఇలా వేడి వేడిగా ఇలాంటి రెసిపీస్ అవన్నీ కూడా చేసుకుని తింటే చాలా హాయిగా అయితే ఉంటుంది. సో ఈ రెసిపీకి అయితే ఖచ్చితంగా నేతితో చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నాకు మరీ డ్రైగాను కాకుండా అలాగని మరీ ముద్దగానే కాకుండా మీడియంగా అయితే చేసుకున్నాను. వాటర్ రేషియో అనేది మీరు కొంచెం లూజ్గా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం డ్రైగా తినాలనుకుంటే కొంచెం వాటర్ అనేది తక్కువ అయితే వేసుకోండి. సో ఒక్క విజిల్ రానిచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఆల్రెడీ మనం రైస్ అండ్ పెసరపప్పు బాగా నానబెట్టుకున్నాం కాబట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను ప్లేట్లో ఈ కిచిడి అదంతా కూడా వేసుకుని మంచిగా అయితే సర్వ్ చేసుకుని అయితే ఇంకా ఎంజాయ్ చేశానండి. సో ఇందులో ఏమీ సైడ్ డిషెస్ ఏమీ అవసరం లేదు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.